తొడిగావనుకో, నేను నీ భార్యనే పోతాను.
ఏం మధు, నిజంగా మీ నాన్న మన పెళ్లికి ఒప్పుకుంటాడనే నమ్మకం నీకుందా?
ఒప్పుకోకపోతే నీతో.
Hello friends, welcome to my channel. ఈరోజు మనం khaidhi హీరోయిన్ మాధవి గారి
చూసేవాళ్ళ.
హీరోయిన్ అయినాక ఎప్పుడు వచ్చారా?
ఊరును ఇల్లును చూడబోతున్నాం.
హీరోయిన్ అయ్యాక మా చిన్నప్పుడు వచ్చానండి khaidhi సినిమా తీసిన తర్వాత వచ్చి. అప్పుడు ఇప్పుడైనా మాకు ఎక్కడ అందుబాటులో లేదు. ఈ టీవీలో కూడా అమెరికాలో ఎక్కడ ఉంటుందని అంటుంది తప్ప మనకి
ఇంతకీ వాళ్ళ అమ్మగారు ఊరు ఇది?
వాళ్ళ అమ్మగారు
పేరండి?
వాళ్ళ అమ్మగారి పేరు ఏదో ఉందని కోనేరు ఉంది.
మాధవి గారి పూర్తి పేరు కనక విజయలక్ష్మి.
కోనేరు దాటిన తర్వాత మాధవి సత్యం బోర్డు కనపడుతుంది.
అంటే బలివేకి వెళ్ళి రోడ్డు దాకా వెళ్ళాం అసలు.
ఆపో అక్కడ వెంకటాపురం దాకా వెళ్ళ అవసరం లేదు, ఇంకొకడే మీకు ఇక్కడ నుండి కిలోమీటర్ అండి గార్డెన్
ఈ రోడ్డు నువ్వు రోడ్లు
రోడ్లు.
మాధవి గారు శశిరేఖ గోవిందస్వామి దంపతులకు పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున ఇప్పటి ఏలూరు జిల్లా ముసునూరు మండలం వేల్పుచెర్ల గ్రామంలో జన్మించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్లోనూ ఒక పెంకుటిల్లు అయితే ఉండేది. అదే శశిరేఖ గారి అమ్మగారి ఇల్లు అనమాట. మాధవి గారికి అమ్మమ్మ గారి ఇల్లు ఇది. మాధవి గారి బాల్యం అంతా ఇక్కడే గడిచింది. మాధవి గారి తల్లి శశిరేఖ గారు నర్స్ కావడం వల్ల ఉస్మానియా హాస్పిటల్లో హెడ్ నర్స్గా చేసేవారు. అప్పుడు వీళ్ళ ఫ్యామిలీ అంతా హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారు. దాంతో మాధవి గారి విద్యాభ్యాసం స్టాన్లీ గర్ల్స్ హై స్కూల్ అబిడ్స్లో గడిచింది. మాధవి గారికి భరతనాట్యం, జానపద నాట్యం అంటే మహా ఇష్టం. మాధవి గారు రాల్ఫ్ శర్మ అనే ఫార్మాస్యూటికల్ బిజినెస్ మ్యాన్తో పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున వివాహం చేసుకున్నారు. వారికి ముగ్గురు సంతానం. మాధవి గారు హీరో అయిన తర్వాత ఇక్కడ వేల్పుచెర్ల గ్రామంలో ఇరవై ఐదు ఎకరాల తన ఫామ్ హౌస్ని అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మనం అక్కడ చూడడానికైతే వెళ్తున్నాం. ఎప్పుడైనా వేల్పుచెర్ల గ్రామం వచ్చినప్పుడు మాధవి గారు స్టే చేసేందుకు ఇక్కడ ఇరవై ఐదు ఎకరాల తన ఫామ్ హౌస్లో ఒక ఇంటిని కూడా ఏర్పాటు చేసుకున్నారు. మనకు కనిపిస్తున్న ఈ ఇల్లునే మాధవి గారు కట్టించారని చెప్తారు. ప్రస్తుతం ఈ ఇరవై ఐదు ఎకరాల తోటను కూడా అమ్మేశారు. కానీ దీన్ని మాధవి గార్డెన్స్ అని ఇప్పటికీ పిలుస్తూనే ఉంటారు.
మాధవి గారికి సినిమా ఇండస్ట్రీలో మొట్టమొదటి అవకాశం కల్పించింది దాసరి నారాయణరావు గారు. తూర్పు పడమర అనే చిత్రంలో మాధవి గారిని హీరోయిన్గా తీసుకోవడం జరిగింది. ఆవిడ అసలు పేరు విజయలక్ష్మి కావడంతో విజయలక్ష్మి పేరు మీద చాలామంది హీరోయిన్లు ఉన్నారు. అప్పుడే దాసరి నారాయణరావు గారు మాధవిగా పేరు పెట్టడం జరిగింది. మాధవి గారు రెండు దశాబ్దాల తన సినీ కెరియర్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో ప్రధాన హీరోలందరితో కలిసి నటించారు.
విజయవాడ దగ్గర ఏలుపుచర్లలో వాళ్ళ అమ్మగారేమో ఉస్మానియా హాస్పిటల్లో టాప్ నర్సు.
ఓకే. పేరండి?
వాళ్ళిద్దరికీ ఆయన టెలిఫోన్ ఎక్స్చేంజ్ మీద సూపర్వైజర్.
హ్మ్. హుహు.
వాళ్ళిద్దరికీ సావిత్రి సినిమా సావిత్రికి లోకమై హాస్పిటల్కి వస్తే వాళ్ళ ద్వారాగా పిల్లల్నిద్దరినీ
హ్మ్.
సినిమాలో ఇచ్చింది.
హుహు.
మాధవనే తమ్ముడిని, తమ్ముడు ఆడికి ఆడి పేరు
ఇప్పుడు మాధవి గారి రిలేషన్ ద్వారా సినిమాల్లోకి వెళ్ళారు ఈవిడ.
సినిమాకి వెళ్ళారు.
ఓకే.
అయినాక తర్వాత ఏలుపుచర్లలో ఇరవై ఐదు ఎకరాల భూమి ఉంది మాధవ గార్డెన్ అని.
ఓకే.
అక్కడి నుండి ఆయన చచ్చిపోయాడు గోవింద స్వామి గారు.
ఓకే.
చచ్చిపోయినాక తర్వాత ఇక్కడ వాళ్ళ తాతగారికి మూడు ఎకరాలు సొంతదే, మూడు ఎకరాలు రెండు ఎకరాలన్నర ఉంది భూమి, ఇల్లు.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళ వాళ్ళ చిన్న ఆయన గారి అబ్బాయికి హ్యాండ్ ఓవర్ చేశారు ఆ భూమి.
హుహు.
అంటే అది దగ్గర తీసి పెళ్లి చేసి చేస్తే నేను దత్తు దత్తత చేసుకున్నాను అని అబద్ధం ఆడాడు.
హుహు.
ఆ ఆస్తి మొత్తం ఆ డబ్బును దొబ్బాడు.
మాధవి గారిది.
తండ్రి చచ్చిపోయినప్పుడు మా అక్కగారు రాలే.
హుహు.
రాక ఇక వాళ్ళే అమ్ముకున్నారు. ఇక అట్లా అయిపోయింది. ఇక ఇక్కడికి రాలే.
హ్మ్.
రాకోకుండా కమ్మూరెళ్ళకెళ్ళి పద్నామం మానవ పద్నామం అని పద్మం గారి ఇంటికి వస్తాం మా వ్యవసాయాలు ఇచ్చుకుంటా కొన్నాళ్ళు మెయింటైన్ చేసినాక తర్వాత అది కూడా అమ్మేసింది.
హ్మ్. హ్మ్. మాధవి గార్డెన్ కూడా అమ్మేశారు.
గార్డెను ఆ మాలపల్లి గురిందగుంట డాక్టర్ ఆయన, ఆయన పేరు ఏదో ఉంది, ఆయనకి అమ్మేశారు.
హ్మ్. ఓకే.
అమ్మేసినాక ఇక కొప్పగూడెం మా చిన్నాయన గారు అందరికన్నా చిన్నాయన కూతురు దగ్గరికి మా ఒక
ఇటు చూడండి. హ్మ్. హ్మ్.
రెండు సంవత్సరాల క్రితం వచ్చి మాకు కబురు పంపించింది.
హ్మ్.
మేము వెళ్ళ.
ఈయన పేరు మరియన్న. మాధవి గారికి మేనమామ అవుతారట. కొంతకాలం క్రితం తన పొలాలను అమ్మడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏలూరులో ఉన్నారని కూడా చెప్పారు.
లేరు.
ఉమ్.
అది
మళ్ళీ ఈ మధ్యకాలంలో ఎప్పుడు వచ్చారండి?
మీకేమవుతారండి?
అంటే ఈ మధ్యకాలం నిరుడు వచ్చింది.
పోయిన సంవత్సరం వచ్చారా?
పోయిన సంవత్సరం కొప్పగూడెం మా సీతారామయ్య కూతురు, అందరికన్నా సీత సీతారామయ్య కూతురు, అన్న ఆరుగురు అన్నదమ్ములు చిన్న ఆయన, ఆయన కూతురు కొప్పగూడెం ఇచ్చాం.
ఆ. ఆ. ఓకే.
వాళ్ళ ఇంటికి వచ్చింది.
ఓకే.
వాళ్ళ ఇంటికి వచ్చి కౌరంపిస్తే మేము వెళ్ళలేదు.
హుహు.
అదండి జరిగింది.
మీకేమవుద్దండి ఆవిడ రిలేషను?
నాకా మాధవ మేనగోడలు, అత్త కొడుకు, అత్త కూతురు.
ఉమ్. మేనకోడలు, సొంత మేనకోడలు. ఈ వీడియో కనుక మీకు
అక్క కూతురు.
అవునండి.
నచ్చినట్లయితే please subscribe my
okay.
నా పేరు మరి అన్న, దేవరపల్లి పిచ్చి కొడుకు.
channel. Thank you, thank you for watching. Okay.
వాళ్ళ నాన్నగారి పేరేమో వెంకటరామయ్య.
ఉమ్.
అదండి.
ఓకే.